హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? nenu me Gayathri. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు ఉల్లిపాయ కూర అండి. ఇది చాలామందికి తెలిసే ఉండొచ్చు, కానీ అయినా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు ఉల్లిపాయ కూర ఎట్లా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందు ఇట్లాగా ఎగ్స్ అన్ని ఎగ్స్ని బాయిల్ ఉడక బాయిల్ చేసేసుకొని ఇట్లా నూనెలో కొంచెం ఫ్రై అవనివ్వాలి. అలాగే కొంచెం నూనె బాండీలో వేసుకొని ఇలా తాలింపు దినుసులు, కరివేపాకు, అలాగే ఆనియన్స్ కూడా వేసి మగ్గనివ్వాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి బాగా మగ్గాలన్నమాట. చాలా మగ్గాలి ఇవి. ఈ క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది అనమాట బాగా మగ్గుతూ ఉంటే. కొంచెం మగ్గినాక అలాగే ఉప్పు, పసుపు వేసుకోవాలి మనం. చూసారా, క్వాంటిటీ చాలా తగ్గిపోతుంది. ఇలా బాగా తగ్గిపోయి ఆయిల్ అంతా బయటకు వచ్చినాక కొద్దిగా కారం వేసుకోవాలి. ఇప్పుడు బాయిల్ చేసి అలాగే ఆయిల్లో ఫ్రై చేసిన ఎగ్స్ వేసుకోవాలన్నమాట. కలిపేసుకోవాలి. కొత్తిమీర అలాంటివి ఏమైనా ఉంటే వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ కోడిగుడ్డు ఉల్లిపాయ కూర రెడీ అయిపోయినట్టేనండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారనమాట. చాలా బాగుంటుంది ఇది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.